దేవతల్లో లక్ష్మీదేవికి విశిష్ట స్థానం ఉంది. సర్వ సంపదలకు అధినేత్రిగా లక్ష్మీదేవిని మనం కొలుచుకుంటాం. ఆమె కరుణ మనపై లేకుంటే ఎన్ని ఉన్న ఇబ్బందులు తప్పవు. మనం సంతోషంగా ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా జీవించాలంటే అమ్మవారి కరుణ కటాక్షాలు ఉండాల్సిందే. మన ఇంట లక్ష్మీదేవి కొలువై ఉండాలంటే మనం కొన్ని తప్పులను చేయకూడదు. అయితే మనం పొరపాటున కూడా ఇంట్లో చేయకూడని తప్పులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో మహిళలు ఎప్పుడూ జుట్టు విరబూసుకొని ఉండకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. అలా ఉంటే ఇంట్లో జ్యేష్ఠదేవి వచ్చి కూర్చుంటుందట. శుక్రవారం నాడు కానీ జీతం వచ్చిన రోజు కానీ ఆ డబ్బులతో మొదటిసారి ఉప్పును కొనుగోలు చేస్తే డబ్బులు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుందని, ఆర్థిక ఇబ్బంది లేకుండా ఉంటుందని పండితులు చెప్తున్నారు. చాలామంది ఆడవారు వంటగదిలో ఉండే వంట పాత్రలను బోర్లించుకొని పెట్టుకుంటారు. కానీ వాస్తుశాస్త్రం ప్రకారం వంట పాత్రలను బోర్లించకూడదని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. చాలామంది పూజ గదిలో న్యూస్ పేపర్ల పైన దేవుడి పటాలను పెడుతుంటారు. పూజ గదిలో పొరపాటున కూడా న్యూస్ పేపర్లను వేయకూడదు. ఎందుకంటే న్యూస్ పేపర్లో ఎన్నో చెడు వార్తలు ఉంటాయి. కాబట్టి పూజ గదిలో న్యూస్ పేపర్లకు బదులుగా ఏదైనా పట్టు వస్త్రాన్ని కానీ తెల్లటి కాటన్ వస్త్రాన్ని కానీ వేయడం ఉత్తమమని పండితులు చెప్తున్నారు. చాలామంది స్త్రీలు భర్త బయటకు వెళ్ళగానే ఇల్లును ఊడుస్తారు. మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళగానే వెంటనే ఇంటిని ఊడవకూడదు. కనీసం ఒక 40 నిమిషాలు ఆగి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. భర్త బయటకు వెళ్ళగానే ఇంటిని శుభ్రం చేస్తే మీ భర్త జీవితంలో ఎదుగుదల ఉండదు. ఆడవాళ్ళు కాలుపై కాలు వేసుకొని కూర్చోవడం, కాలు ఊపుతూ కూర్చోవడం నిషేధం. పెళ్ళైన స్త్రీలు రాత్రి వేళలో భోజనం చేయకుండా అలగకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారం తినకుండా నిద్రించకూడదు. కొత్త బట్టలు ధరించేటప్పుడు ఖచ్చితంగా బట్టలకు పసుపు రాసుకోవాలి. ఇంట్లో దుమ్ము ధూళి సాలెపురుగులు దరిద్ర హేతువులు కాబట్టి అవి ఇంట్లో లేకుండా చూసుకోవాలి. పువ్వులు అమ్మే వ్యక్తి ఇంటి ముందుకు వస్తే నాకు వద్దని చెప్పకుండా రేపు తీసుకుంటాను అని చెప్పడం మంచిది. మంగళ శుక్రవారంలో ఇంట్లోనే బూజు దులపకూడదు. ఎప్పుడు స్త్రీల నోటి నుండి దరిద్రం, శని, పీడ వంటి పదాలను పొరపాటున కూడా వాడకూడదు. మహిళలు ఎప్పుడు ఎవరికి ఏది ఇచ్చినా ఏది తీసుకున్నా కుడి చేతితోనే తీసుకోవాలి. పొరపాటున కూడా ఎడమ చేతిని ఉపయోగించకూడదు. సూర్యుడు అస్తమించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ అప్పులు ఇవ్వకండి. ఎందుకంటే సాయంకాలం వేళలో మీరు డబ్బులను ఇతరులకు ఇవ్వడం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఈ కారణంగా మీకు ఆర్థిక సమస్యలు మరింత పెరుగుతాయి. అదేవిధంగా ఉప్పును కూడా సంధ్యావేళలో దానం చేయకూడదు. ఇలా చేయడం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. సూర్యుడు అస్తమించిన తర్వాత మీ ఇంట్లో చెత్తను ఎట్టి పరిస్థితుల్లో బయట వేయకూడదు. కేవలం ఉదయం పూట మాత్రమే వేయాలి. మీరు పొరపాటున సాయంకాలం వేళలో చెత్తను బయటకు వేస్తే మీ ఇంట్లోకి ప్రతికూల శక్తులు ప్రవేశించే అవకాశం ఉంటుంది. అలాగే లక్ష్మీదేవి కూడా మీ ఇల్లు వదిలి వెళ్ళిపోతుందని నమ్ముతారు. అలాగే సాయంకాలం వేళలో మీ ఇంటికి ఎవరైనా ఆతిథ్యం స్వీకరించడానికి వస్తారో వారిని వట్టి చేతులతో బయటకు పంపకూడదు. భోజనానికి ముందు తర్వాత తప్పక చేతులు కడుక్కోవాలి. తడి కాళ్ళను తుడుచుకొని భోజనానికి కూర్చోవాలి. తూర్పు ఉత్తరం వైపు కూర్చొని భోజనం చేయడం మంచిది. భోజనం చేస్తున్నప్పుడు మధ్యలో లేవకూడదు. అన్నం తింటున్నప్పుడు వంట బాగలేదని దూషించడం, కోపంతో అన్నం పెట్టే వారిని తిట్టడం చేయరాదు. స్త్రీలు ఉదయం ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఉదయం ఆలస్యంగా నిద్ర లేవడం ఆడపిల్లలకు మంచిది కాదు, అనర్థాలను తెస్తుంది. ఇంట్లోని ఆడపిల్లలు తెల్లవారుజామున నిద్ర లేవడం ఆ ఇంటికి మంచిదని పెద్దల నమ్మకం. ఆడపిల్లలు తాము వాడుతున్న చేతుల గాజులు ఇతరులకు ఇవ్వకూడదు. ఎందుకంటే గాజులు లక్ష్మీదేవి స్వరూపం కనుక వాటిని మరొకరికి ఇవ్వడం
లక్ష్మీదేవిని ఇవ్వడంగా భావిస్తారు. ఏ ఇల్లాలు అయినా తమ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఎవరి ఇల్లు శుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. మహిళలు ఎప్పుడు ఎవరికైనా తాంబూలంగా కొబ్బరి చిప్పలు ఇచ్చేటప్పుడు కొబ్బరికాయకు 3 కనులు ఉండే భాగాన్ని తమ వద్ద ఉంచుకొని రెండో భాగాన్ని తాంబూలంగా ఇవ్వాలి. మహిళలు గుమ్మం మీద కూర్చొని మాట్లాడడం, తినడం, ఇతరుల పనులు చేయడం నిషేధం. స్త్రీలు ఈ తప్పులు చేయడం వల్ల తల్లి లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది. అందుకే గుమ్మం మీద కూర్చొని ఇలాంటి పనులు చేయకూడదని గ్రంథాలలో ప్రస్తావన ఉంది. ఇంటిని ఉదయం వేళ శుభ్రం చేసుకోవాలి. సాయంత్రం కాకముందే ఊడ్చుకోవాలి.
సూర్యాస్తమయం లోపే ఇంటి నుండి చెత్తను తొలగించాలి. సూర్యాస్తమయం అయ్యాక ఇంట్లోని చెత్తను స్త్రీలు బయట పడేయకూడదు. దీనివల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురయ్యే అవకాశం ఉంది. సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైన ఉప్పును సాయంత్రం 6 దాటితే పొరపాటున కూడా కొనుగోలు చేయకూడదట. అలాగే నువ్వులను సైతం సాయంత్రం వేళ కొనకూడదట. అలా చేస్తే దరిద్రం వెంటాడుతుంది. ఇనుప వస్తువులను సాయంత్రం 6 దాటిన తర్వాత కొనుగోలు చేయకూడదట. అలాగే ఆముదాన్ని కానీ ఆముదపు గింజలను కానీ సాయంత్రం వేళ కొనకూడదట. తోలు వస్తువులు అలాగే దుస్తులు కుట్టేందుకు వినియోగించే సూది, మహిళలు వినియోగించే పిన్నీసులు వంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ సాయంత్రం 6 దాటిన తర్వాత కొనుగోలు చేయకూడదట. వీటిలో దేనిని కొనుగోలు చేసినా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.